శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ విజయ్ దుర్గాయై నమః. Sri Vijaya Durga Upa Peetam, Gudur. ఆహ్వానము. శ్రీ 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 విజయదుర్గా పీఠాధిపతుల వారి దివ్య ఆశీస్సులతో శ్రీ విజయదుర్గా అమ్మవారి ఉపపీఠం నందు విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమ ఆహ్వానము. తేదీ మార్చ్ 8, 2026 ఆదివారము నాడు. కార్యక్రమములు అత్యంత వైభవంగా నిర్వహించబడుచున్నది. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఫాల్గుణ బహుళ పంచమి ఆదివారం నాడు స్వాతి నక్షత్రయుక్త మేషలగ్న పుష్కరాంశమందు అనగా తేదీ మార్చ్ 8, 2026 ఆదివారం ఉదయం 9:11 నుండి 10 గంటల లోపు శ్రీ విజయదుర్గ అమ్మవారి పంచాయతన దేవతల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం జరుగునట్టులా శ్రీ విజయదుర్గ పీఠాధిపతుల వారిచే నిర్ణయించడమైనది. స్థలం శ్రీ విజయదుర్గ ఉపపీఠం, పటేల్ వీధి, తూర్పు వీధి, గూడూరు. కార్యక్రమ వివరాలు: శ్రీ విజయదుర్గ అమ్మవారి పంచాయతన దేవతలలో నైరుతి స్థానంలో శ్రీ మరకత క్షిప్ర మహాగణపతి స్వామివారిని, ఆగ్నేయ స్థానం నందు శ్రీ మరకత చంద్రమౌళీశ్వర స్వామివారిని, వాయువ్య స్థానంలో శ్రీ సూర్యనారాయణ స్వామివారిని మరియు శ్రీ మరకత శ్రీచక్ర ప్రతిష్ఠ మహోత్సవములు మరియు పూజా కార్యక్రమములు శ్రీ విజయదుర్గ పీఠాధిపతుల వారి దివ్య ఆశీస్సులతో శాస్త్రోక్తంగా నిర్వహించబడును. కావున భక్తులందరూ స్వామివార్ల ప్రతిష్టా మహోత్సవానికి విచ్చేసి తీర్థ ప్రసాదములు స్వీకరించి శ్రీ విజయదుర్గ అమ్మవారి మరియు పంచాయతన దేవతల అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.